ఎనభై ఏడో ప్రశ్న. బ్రదర్ వందనములు.
వందనములు.
మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు.
మొదటి
కొరింథీలు రాసిందిక పద్నాలుగు ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు వివరించండి.
ఏంటది?
సంఘములో స్త్రీలు వాక్యం చెప్పవచ్చా? వివరించండి. సంఘములో స్త్రీలు వాక్యం చెప్పవచ్చా?
ఎన్నోది?
మొదటి కొరి ఐదు వందల ఎనభై ఏడో ప్రశ్న.
ఐదు వందల ఎనభై ఏడులో సంఘంలో స్త్రీ వాక్యం చెప్పకూడదని అక్కడ అతను వచనంలోనే ఉంది కదా, చదువు.
ఎనభై ఏడో ప్రశ్న వచనంలో
సంఘంలో స్త్రీ వాక్యం చెప్పచ్చో చెప్పకూడదో పౌలు చెప్పేశాడు కదా.
మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు.
మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయం
ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. స్త్రీలు సంఘములో మౌనంగా ఉండవలను ఉండవలను వారు లోబడవలసిందే కానీ మాట్లాడుటకు వారికి సెలవు లేదు లేదు పౌలు చెప్తున్నారు.
స్త్రీ సంఘములో మౌనముగా ఉండవలెను, వాడు లోబడవలసిన కానీ మాట్లాడటకు సెలవు ఎవరు చెప్పారు అని చెప్పిన తర్వాత
ఎలాగూ ధర్మశాస్త్రము చెప్పుచున్నది చెప్పుచున్నది వారు ఏమైనను నేర్చుకొనగోరిన యెడల ఇంట తమ తమ భర్తలను అడగవలెను.
ధర్మశాస్త్రము చెప్పుచున్నది.
సంఘములో స్త్రీ మాట్లాడుట అవమానకరము
అవమానకరము, అవమాన అవమానము.
అవమానము. దేవుని వాక్యము మీ యొద్ద నుండియే బయలు వెళ్ళినా మీ యొద్దకు మాత్రమే వచ్చెనా? అయిపోయిందండి.
అయిపోయిందా? చెప్పాడు కదా, వాక్యం అతనే రాస్తున్నాడు, వచనం రాసేసాడా? ఇది ఇప్పుడు చెప్పాం మనం.
వచనం రాస్తాను.
ఏం చెప్పాం? సంఘ సంఘములో స్త్రీ మాట్లాడ అవమానము. సంఘాన్ని స్థాపించింది ఎవరు? యేసు ప్రభు.
యేసుప్రభు గారు.
స్థాపించాడా? యేసు ప్రభు సంఘములో యేసు ప్రభు ఎంతమందిని ఆయన కాలంలో శిష్యులకి ఏర్పరచుకున్నాడు?
పన్నెండు మందిని.
పన్నెండు మంది. పన్నెండు మందిలో ఎక్కడైనా ఎక్కడైనా సహోదరి ఉన్నారా?
లేరు
సహోదరులు ఆడవాళ్ళు ఉన్నారా?
లేరు
ఏ అనవసరమైనటువంటి పాత్రలు చేస్తున్నారు అందరూ. యేసు ప్రభు తన సంఘాన్ని విషయంలో ఆడవాళ్ళు ఉపయోగించలేదు. లూకాసువార్తలో ఇరవై అధ్యాయం అనుకుంటాను, డెబ్బై మందిని పంపుతాడు. అందులో ఏమైనా స్త్రీలు ఉన్నారా?
లేరు.
చదువు
లూకాసు పదో అధ్యాయము మొదటి వచనం.
పదో అధ్యాయం మొదటి వచనం.
అటు తర్వాత ప్రభు డెబ్బై మంది ఇతరులను
ఆడో తర్వాత లూకాసువార్త ఇరవై అధ్యాయం మొదటి వచనంలో,
పదో అధ్యాయం
లూకాసువార్త పదో అధ్యాయం మొదటి వచనంలో
మొదటి వచనం. అటు తర్వాత ప్రభు డెబ్బై మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబో ప్రతి ఊరికిని ప్రతి చోటుకిని తనకంటే ముందు ఇద్దరిద్దరినిగా పంపెను.
ఆడు తర్వాత ప్రభు నియమించి
పంపినప్పుడు ఆయన వారితో ఇట్లా
ఆ డెబ్బై మందిలో స్త్రీలు ఉన్నారా?
లేరు, సహోదరులే ఉన్నారు.
సహోదరులు ఉన్నారు ఉన్నారు. కానీ మొదటి కొరింథీలో పేతురు ఎవరిని? పౌలు చెప్తాడు, నేను మరి పౌలు వలె, పౌలు తన భార్యని వెంట పెట్టుకుని వెళ్తాడు.
కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీ తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము ఐదవ వచనం.
మొదలు కొరింథీ
తక్కిన అపోస్తుల వలన
తక్కిన అపుస్తుల వలన
ప్రభు యొక్క సహోదరుల వలన
ప్రభు యొక్క సహోదరుల వలన కేఫా అంటే పేతురు వలన
కేఫా వలన పేతురు విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకుని తిరుగుటకు భార్యను వెంట పెట్టుకుని తిరుగుటకు మాకు అధికారం లేదా?
విశ్వాసురాలైన భార్యను తిరుగుటకు
అయిపోయింది.
అంటే భార్యలతో వెళ్ళారు ఎవరు?
శిష్యులు,
శిష్యులు. కానీ సువార్త చెప్పేది ఎవరు? పురుషుడే, స్త్రీలు కాదు.
పురుషుడు
అక్కడ స్త్రీలు మత్తయి మార్కు యోహాను సువార్తలో కానీ ప్రకటన గ్రంథం వరకు కానీ మరి ఫిలిప్పులో ఒక రాస్తాడు, అంటే పౌలు చెప్తాడు, ఒకడ ఫిలిప్పు యొక్క కుమార్తెలు నలుగురు ఉన్నారు, వారు ప్రవచించువారు.
ప్రవచించువారు
ప్రవచించడం అంటే రాబోయే సంగతులు, అంతేగాని సువార్త పడ సువార్త పాడించడం వేరు, జరగబోయే సంగతి చెప్పడం.
చెప్పడం
అది తీసుకుని ఇల్లు ఇది ఫిలిప్పు యొక్క
ఆ వాక్యం. నలుగురు కుమార్తెలు. అపోస్తలుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం.
ఇరవై తొమ్మిదవ అధ్యాయం.
కన్యకులుగా ఉన్న కన్యకులుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతని కుండిరి ఫిలిప్పుకి.
కన్యకలుగా ఉన్న ఎవరికి? ఫిలిప్పుకి.
వారు ప్రవచించువారు ప్రవచించువారు
వారు ఏం చేస్తారు? ప్రవచనం అంటే సువార్త చెప్పడం కాదు, రాబోయే సంగతులు చెప్ చెప్పే శక్తి వారికి ఉండి ఉందన్నమాట. రాబోయే సంగతి చెప్పడం వేరు, సువార్త చెప్పి వాళ్ళకి మారుమనసు రప్పించి వాళ్ళు బాప్టిజం ఇవ్వడం వేరు. ఎక్కడన్నా బైబిల్ అంతట్లో మరి సహోదరులు సువార్థికులుగా వచ్చేసి మరి వాళ్ళని యేసు నమ్మిన వాళ్ళకి ఒక పురు ఒక స్త్రీ ఒక సహోదరి పురుషుడికి బాప్టిజం ఇచ్చిందా?
లేదు.
మరి ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా? ఎందుకు రా ఎందుకు వేసింది? ఎవరు వేసారు ప్రశ్న?
పురుషోత్తం వికారాబాద్ జిల్లా.
వికారాబాద్ వేశాడు. ఎక్కడన్నా ఇప్పుడు స్త్రీలు సువార్త పడితే వాళ్ళు బోధకురాలు అయిపోతారు. మరి వాళ్ళ ద్వారా పురుషులు రక్షణ పడితే బాప్టిజం ఎవరు ఇవ్వాలి? వాళ్ళు ఇవ్వాలా?
వాళ్ళే వాళ్ళు లేదు.
ఇచ్చారు ఎక్కడన్నా?
అంత బుర్ర పని చేయకపోతే ఎలాగా? ఒక గొడవ. ఇప్పుడు స్త్రీలు డామినేషన్ ఎక్కువైపోయింది. స్త్రీలు డామినేషన్, స్త్రీలకు విధానం ఏంటో బైబిల్లో కొత్త పాత నిబంధనలు ఉంది, కొత్త నిబంధనలు ఉంది.
ఎక్కువైపోతుంది
ఉందా?
ఉందండి.
స్త్రీ పుట్టక మునిపే, అంటే ఆదాంకి స్త్రీని పుట్టించక మునిపే స్త్రీ యొక్క విషయం చెప్పాడు ఆదాంకి.
స్త్రీ పుట్టక మునిపే
అప్పుడు ఎవరు లేరు, అవ్వలేదు.
స్త్రీ అవ్వలేదు.
ఆదికాండం రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
ఆదికాండం రెండో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకునను.
అందుకని స్త్రీ అంటే స్త్రీ స్త్రీ యొక్క విధానం ఏంటి?
సాటి అయిన సహాయం పురుషునికి
ఎవరికి ఆ మాట అనేటప్పటికి స్త్రీ ఉందా భూమి మీద?
లేదు,
ఆమె విన్నదా ఆమె విన్నదా మాట?
వినలేదు.
ఎవరు చెప్తున్నాడు?
పురుషునికి
పురుషునికి. ఆదాము చెప్తున్నాడు, పురుషుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు కాబట్టి సాటి అనే సహాయం, సహాయం చేయాలంతే. అలా సహాయం చేస్తావు. ఇప్పుడు కూడా స్త్రీలు ఏం చేస్తున్నా చెప్పు? ఎంత గొప్ప ఉద్యోగస్తురాలైనా చెప్పాలి, ఇంటికి రాగానే ఏం చేస్తున్నారు వాళ్ళు?
సాటి అయిన సహాయం.
ఒక పక్కనేమో ఉద్యోగం చేసుకుంటున్నారు, శ్రమపడి వస్తున్నారు, రాగానే ఏం చేస్తారు? వంట పని చేసుకుని పెడుతున్నారు అందరికీ.
వంట చేయాలి, వంట చేస్తున్నారు,
మరి చేస్తున్నారు, మరి తప్పదు ఇంకా వాళ్ళకి. అంతే ఇంకా దాని ఆ దేవుడు ఆ మనసు వాళ్ళకి ఇచ్చాడు. ఏ మనసు?
వంట చేసే మనసు, పని చేసే మనసు.
ఇంట్లో అందరికీ ఏమంటారు? సహకారం. ఆది కాండం రెండు పద్దెనిమిది.
ఆదికాండం రెండు పద్దెనిమిది. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకున్నాను.
అది కాబట్టి పురుషుని సహాయం చేసేది ఎవరు? స్త్రీ.
స్త్రీ
ఆ దేవుడే పెట్టాడు అది, దేవుడే.
ఏర్పాటు చేశారు.
అందుకనే పండు తెత్తే ఇతను తిన్నాడు. మూడవ అధ్యాయం పద ఆరో వచనం.
ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనం. స్త్రీ ఆ వృక్షము ఆహారముకు మంచిదియు.
అంటే ఆహారం, భార్యాభర్తలకి ఆహారం ఎవరు ఎవరు చూడాలి?
స్త్రీ చూడాలి.
స్త్రీ ఉంది అక్కడ, అదిగో
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనది వివేకమిచ్చి రమ్యమైనది చూచినప్పుడు ఆమె దాని ఫలముల్లో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను.
మంచిది. చూసినప్పుడు దాన్నే తనతో పాటు తన భర్తకి ఇచ్చింది. ఆహారం ఇచ్చింది ఎవరు?
స్త్రీ.
పుచ్చుకున్నాడు.
పురుషుడు.
ఎందుకు ఎందుకు ఇచ్చింది, ఎందుకు పుచ్చుకున్నాడు? ఆది కాండం రెండవ అధ్యాయం పద్దెనిమిది వచనం ప్రకారం చదువు.
మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, వానికి సాటైన సహాయమును వాని కొరకు చేయుదును అనుకొనెను.
కాబట్టి ఆహారము ఆహారము ఇచ్చేది ఎవరు?
స్త్రీ
స్త్రీ. పురుషుడు ఏం చేయాలి?
తినాలి.
తింటాడు. అంతమంది పురుషుడు ఏం చేస్తాడు? రెండవ అధ్యాయం పదిహేనవ వచనం.
ఆదికాండం రెండో అధ్యాయం పదిహేను వచనం. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను.
పురుషుని పని ఏంటి?
సేద్యపరచాలి, కాయాలి,
సేద్యపై కాయాలి. స్త్రీ పని ఏంటి?
సాటైన సహాయం,
ఏ ఏ సహాయం చేస్తుంది?
ఆహార విషయం.
ఆహారం విషయం. ఇప్పటికంతే కదా. మరి కొన్ని కొన్ని కుటుంబంలో స్త్రీలు తిరగబడి నీకు వండి పెట్టేదట అంటే మరి ఏం చెప్పాలి? దానికి ఎవడేం చేయడు. ఇంకా దేవుని నియమం అంటే దేవుని నియమమే, అంతేనా?
దేవుని నియమం
ఇప్పటికే ఇప్పటికనే ఇప్పటికనే కోటాను కోట్ల మందిలో మరి ఎక్కువగా లోబడి దేవుని కార్యక్రమం ఇప్పటికీ జరుగుతుంది లేదా?
జరుగుతుంది.
కదా అలా చేయకపోతే వాళ్ళు స్త్రీలు కానీ వంట చేసి పెట్టకపోతే ఏమవుద్ది? పురుషుడు వంట చేసి పెడతాడు స్త్రీకిని పిల్లకిని?
నో,
కుదరదు, కుదరదు అంతే ఇంకా అది. కాబట్టి స్త్రీలు గురించి దేవుడు ఖచ్చితంగా యేసు ప్రభు తన సేవల వాళ్ళని వాడలేదు కొత్త నిబంధనలో. దాని తర్వాత వాళ్ళకి సంఘాన్ని అప్పగించలేదు. దేని అప్పగించలేదు?
సంఘాన్ని అప్పగించు
సంఘాన్ని ఎవరు కట్టాలి? పురుషుడు. కానీ భార్యని కూడా తిప్పుకునేవారు. మరి మరి వాళ్ళకి అన్ని అవసరాలు తీరాలి కదా, ఆహారం అయ్యాయి అన్నీ కూడా.
చేర్చాను,
కాబట్టి వాక్యం ఎలాగుందో తీసుకోవాలి. మరి దీన్ని ఉమ్మిడి చేసి నేనే చెప్తాను వాక్యం, నువ్వు చెప్పేది ఏంటంటే అంటే లెక్క అప్పగించాం, లెక్క అంటే మనం ఏం చేయలేము.
అప్పగించుకోవాలి.
ఇంకా ఇంకేం చేస్తున్నాడు? తిమోతిలు కూడా రాస్తాడు. తిమోతి తిమోతిలు కూడా రాస్తాడు. తిమోతిలు కూడా రాస్తాడు ఈ విషయం. తిమోతిలు కూడా రాస్తాడు ఈ విషయం.
మొదటి తిమోతి రెండో అధ్యాయం
మొదట రెండో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు.
మొదటి తిమోతి రెండో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీ మౌనముగా ఉండవలసిందే కానీ ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవీయను.
మరి ఇంకేంటి ఎన్ని వచ్చినది
మొదటి తిమోతి రెండో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చెప్పేశారు.
చెప్పాడా? అక్కడే మరి ఒక చోట చాలా చక్కగా ఈ విషయాలు రాస్తాడు చూడు. ఐదవ అధ్యాయం ఎఫెసీలకు ఎఫెసీలకు ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూడు.
ఎఫెసీయులకు రాసిన ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనం. స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
మరి ఇంకేంటి? మరి అలా లేకపోతే అలాగా లోబడపడడం వల్లే వంట చేయవు, లోబడపడడం వల్లే గిన్నెలు తోమవు, లోబడపడడం వల్లే ఇంట్లో ఏ పని చేయవు, తొడవు. అని కొన్ని చోట్ల పురుషులే తుడుచుకుంటున్నారు, పురుషులే వండుకుంటున్నారు, పురుషులే చెప్పు అన్ని పనులు చేసుకుంటున్నారు.
కారణం తిరగబడ్డం, లోబడపడం.
లోబడకపోవడం.
నువ్వు లోబడు, వాడు ప్రేమించాలి. కాబట్టి కొత్త నిబంధనలో మాత్రం ఆత్మతో చెప్పేశాడు ఎవరు?
పౌలు గారు
పౌలు. ఏమని? స్త్రీలు సువార్త ప్రకటించకూడదు.
మౌనంగా
కాబట్టి ఇంకో పని చేయించాలి. స్త్రీలకే స్త్రీలకే వాక్యం చెప్పుకోవచ్చు. అక్కడ పురుషుడు ఉంటాడు ఉన్నాడు అనమాట చెప్పడానికి లేదు. అవునా?
చెప్పడానికి లేదు.
కుదరదు. ఇప్పుడు ఎంతమంది స్త్రీలు ఉన్నప్పటికీ పురుషులే కదా ఆయన శరీరం రొట్టె అందించేది, ద్రాక్ష అందించేది.
అందించారు
స్త్రీలు స్త్రీలు అందిస్తారా?
అందించారు
మేము అందిస్తామంటే చెప్పాలి. ఇంకా తిరుగుబాటు.
వస్తుంది.
ఇప్పుడు ఎవరైతే దేవుని సేవకుడుగా ఉన్నాడో ఆ సేవకుడు ఇంట్లో భార్యకి లోబడిపోడు. ఇంట్లో భార్య ఆ సేవకుని జయించేసిందనుకో, ఆమె వెంటనే సంఘంలో కూడా ఈ ఈ పాస్టర్ పని ఆమె చేసేస్తుంది. నోరెత్తితే తుక్కు రేగిపోద్ది ఎవరికి ఎవరికి.
సేవకుడికి.
అలా కొన్ని చోట్ల సంఘాలు పురుషుడు చచ్చోడు అయిపోవడం వల్ల, పురుషుడు మరి అమాయకత్వం విధానంలో ఉండడం వల్ల స్త్రీ డామినేట్ చేసేసి అన్ని పనులు చేసేది. మీరు కూర్చొని నేను చేస్తాను అడుగు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే వాక్యం ఎక్కడ కూడా ఇక్కడ బైబిల్ చెప్పేది స్త్రీ మౌనంగా ఉండటం గౌరవం, పురుషులకు లోబడటం గౌరవము, దేవుని వాక్యం నెరవేర్చడం.
గౌరవం.
ఎక్కడన్నా ప్రపంచ బైబిల్ అంతట్లో మరి వాక్యం ప్రకటిస్తాం అంటున్నారు కదా, మరి బాప్టిజం కూడా ఇవ్వండి. ఆ ఇచ్చిందంటో చోట ఎక్కడ Pakistan lady, Pakistan lady Gulshan Fatima, Gulshan Fatima సాక్ష్యంలో వాళ్ళ అక్క ప్రభు నమ్ముకుంటుంది. వాళ్ళ అక్క అప్పుడు గుల్షన్ ఫాతిమా వాళ్ళు ముస్లిమ్స్ కదా, ఎక్కడికి వెళ్ళకూడదు.
ప్రభు నమ్ముకుంటారు.
గుల్షన్ ఫాతిమా ఆమెకి వాళ్ళ అక్కకి బాప్టిజం ఇచ్చేసినట్టుగా రాశాడు దాంట్లో. ఏం రాశాడు?
రాశాను, బాప్తిసం ఇచ్చాను
బాప్టిజం ఇచ్చేసినట్టు రాశాడు దాంట్లో. ఎందులో
బుక్లో.
ఆ పుస్తకం ఆ పుస్తకం పేరు తెర చినిగాను.
తెర చినిగాను,
అంటే
తెర చినిగాను
మరి ఆమె ఒక్కరికి ఇచ్చింది బాప్టిజం, మొగుళ్ళకి ఇచ్చిందా?
ఇవ్వలేదండి.
మరి ఏంటి? మరి మొగుళ్ళకి ఇవ్వాలి కదా.
అంటే నేను చెప్పాలని చెప్తున్నా, అంటే బైబిల్లో ఉండదు ఆడవాళ్ళు కూడా ఆడ ఆడవాళ్ళు భయపడ బాప్టించినట్టుగా. కానీ గుల్షన్ ఫాతిమా పుస్తకంలో మాత్రం ఆ లక్కేమో చర్చికెళ్ళినాక వీల్లేదు, చంపేస్తాడు, వాళ్ళ భర్త బతికున్నాడు. గుల్షన్ ఫాతిమా పెళ్ళి అవ్వలేదు కాబట్టి గొడవలు దూపోయింది. గుల్షన్ ఫాతిమాకి వివాహం అవ్వలేదు, అందుకని ఆమె ఒంటరిగా తిరుగుతుండేది.
వివాహం లేదు,
అవి తిరగడం వల్లే అందరూ ముస్లిమ్స్ వాళ్ళు చాలా శ్రమ పెట్టారు. తన యొక్క అక్క కూడా వాక్యం చెప్పుద్ది, వాక్యం వింటది ఆ అక్క. మరి నమ్మి బాప్టిజం పొందాలి. పొందాలంటే ముస్లింలో ఒక ఒక పక్షం ఉంటుంది. ముస్లింలు పెళ్ళైన స్త్రీని అంటే
పెళ్ళైన స్త్రీకి
మరొక పురుషుడు ముట్టుకుంటే చాలు చంపేస్తారు. మరి మనం ఎంతమంది మరి సహోదరులు ప్రభుని నమ్ముకున్న సహోదరులు మరి పెళ్ళైన సహోదరులకి బాప్టిజం లేదు.
బోల్డంత మందికి ఇచ్చు
అది ముస్లిం కుదరదు. ముస్లిం స్త్రీని ముస్లిం స్త్రీని పురుషుడు ముట్టుకునకు లేదు.
స్త్రీ
నేను ముస్లిం దేశాల్లో ఉన్నాను కదా మూడు సంవత్సరాలు, కంటితో కూడా చూడడానికి లేదు లే లేడీని తెలుసా. ఒక ఒక ఆడామెకు చూడటం తెలిసిందంటే మొత్తం ఆడిని వెంటనే ఇసితారంతే, చంపేస్తారు. అందుకని గుల్షన్ ఫాతిమా మరి అక్క పెళ్ళి అయింది ఆమెకి, ఆమెని పాస్టర్ గారు ముట్టుకున్నాక కుదరదు. అందుకని ఏమేం చేసింది?
బాప్తిస్మం
బాప్టిజం. మరి ఇప్పుడు ఎంతమంది ముస్లిం స్త్రీలు మరి దేవుని సేవకుల చేత బాప్టిసాలు తీసుకుంటున్నారు, అవునా కదా?
పొందుతు పొందుతాను
అవును. అందుకని మరి దేవుని సేవకుడి యొక్క భార్య పాస్టర్ అమ్మ, ఆ లేడీస్కి ఏమో నేను ఇస్తాను, పురుషులు నువ్వు ఏమని చెప్తుంది ఉందా బైబిల్లో?
కుదరుతుంది లేదు.
మరి పాస్టమ్మ కదా, ఆడదే, ఆరు ఆడవాళ్ళతో నేను బాప్టిజం ఇస్తాను అంటే పురుషులకంతా నువ్వు బాప్టిజం అయ్యగారు పురుషుడా అంటదా? బైబిల్ విరుద్ధం. అంటే చివరి దినాల్లో చివరి దినాల్లో ఇలాంటి భ్రష్టాత్మ వస్తుంది. ఏమవుతుంది?
భ్రష్టాత్మ వచ్చేస్తుంది.
లోబడకుండా ఉండే భ్రష్టాత్మ. ఆ స్త్రీ లోబడపోవడమే భ్రష్టత్వం. కానీ పురుషుడు ఏం చేయాలి? ఆమెను కష్టపెట్టకూడదు, ఆమెని శ్రమ పెట్టకూడదు. అలా చేతి ఈడు భ్రష్టుడు. ఎవడు?
పురుషుడు.
ఆమె లోబడతని చెప్పింది నువ్వు ఇష్టంగా ఆమెని మరి ట్రీట్ చేయకూడదు. అది ప్రేమ. ప్రేమలో ఏముండదు, ప్రేమలో ఏముండదు.
ప్రేమలో కఠినత్వం ఉండదు. ప్రేమలో ఏముండదు?
కఠినత్వం ఉండదు.
కఠినమైన కఠినమైన పరిచయం చేయించుకోలేవు. ప్రేమ నువ్వు నువ్వు లోబడు, నువ్వు ప్రేమించు. పురుషుడు ఏం చేయాలి?
ప్రేమించాలి.
ప్రేమించు. ప్రేమ అంటే ఏంటి? ప్రేమ అంటే ఏంటి? ఏ విషయంలో కష్టపెట్టవు, అది ప్రేమ. లోబడడం అంటే ప్రతి విషయానికి దైవత్వంలో లోబడడం. కాబట్టి పౌలు చెప్పాడు కదా, పౌలు చెప్పాడని ప్రశ్న వేసినోడు చెప్తున్నాడు రిఫరెన్స్. మొదటి కొరింథీయులకు
పద్నాలుగో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు
అక్కడ ఉంది. మళ్ళీ తీతుకు తిమోతి తిమోతి నేను తిమోతి
తిమో తిమోతి పత్రికలో ఉంది. మొదటి తిమోతి రెండో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు ఉందండి.
ఉందిరా, అంత ఉందా లేదా? అంతే, దాన్ని ఫాలో అవుతామే. ఇంకంతకని ఇక మనం బైబిల్లో లేని మనము చెప్పలేము.
చెప్పలేం,
ఉన్నది అలా పాటించండి. సంఘంలో మర్యాదగా ఉండండి, సంఘంలో మర్యాదగా ఉండాలి.
ఉండాలి.
తర్వాత ఇక్కడితో ఈ ప్రశ్న సమాధానం అయిపోయింది.